సింగపూర్లో అమరావతి నిర్మాణానికి సంబంధించిన పలు అంశాలను అధ్యయనం చేస్తున్న మంత్రి నారాయణ. Singapore land transport authority ప్రతినిధులతో సమావేశమైన మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్. సింగపూర్లో ఉపరితల రవాణా మౌలిక వసతుల కల్పన చూస్తున్న ల్యాండ్ ట్రాన్స్పోర్ట్ అథారిటీ ప్రజా రవాణా వ్యవస్థ, వాకింగ్, సైక్లింగ్ ట్రాక్ల ఏర్పాటు పర్యవేక్షించనున్న అథారిటీ. అమరావతి రాజధానిలో రోడ్డు ట్రాన్స్పోర్టుపై సంస్థ ప్రతినిధులతో చర్చించిన మంత్రి. సింగపూర్లో జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ హబ్ను సందర్శించిన మంత్రి నారాయణ. జేటీసీ పౌల్ట్రీ ప్రాసెసింగ్ యూనిట్ సింగపూర్లోని మొట్టమొదటి one stop poultry processing unit. Live chicken, chicken processing, packing, delivery చేస్తున్న విధానాలను అధ్యయనం చేసిన మంత్రి. చికెన్ వ్యర్థాలతో కూడా ఇతర ఉత్పత్తులను తయారు చేస్తున్న యూనిట్. రాష్ట్రంలో చికెన్ వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేసే యూనిట్లను ఏర్పాటు చేసే ఆలోచనలో ప్రభుత్వం.
Thank you for raising. This is our HQ, headquarters for Land Transport Authority. I understand you have a very busy schedule in Singapore.